ప్రియమైన ఆరోగ్యాభిలాషులకు హృదయపూర్వక దివ్య నమస్కారములు. నా పేరు షేక్ బహార్ అలీ, యోగాచార్యుణ్ణి, ఆయుర్వేద ప్రకృతి వైద్య నిపుణుణ్ణి, ఖానాపురం హవేలి, ఖమ్మం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి ఆయుర్వేద చిట్కాతో రావడం జరిగింది. మనము ఈరోజు చాలామంది ఫ్యాషన్గా టీలు ఎక్కువ తాగడం జరుగుతుంది. మనము ఫ్రెండ్స్ వస్తే ఛాయ్ తాగుతాము, ఎక్కడికైనా మనం బజార్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ తగిలితే ఛాయ్ తాగుతాము, ఎవరైనా చుట్టాలు వస్తే ఛాయ్ తాగుతాము, కుటుంబ సభ్యులు ఉదయం సాయంత్రం ఛాయ్ తాగటము, ఎక్కడైనా మనం ఏ కార్యక్రమానికి పోయినా సరే, పెళ్ళిళ్ళల్లో కానీ శుభ కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాలు ఎక్కడ పోయినా సరే మనము ఫస్ట్ ఛాయ్తోనే స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఉదయం లేచిన కాడ నుంచి బెడ్ కాఫీ కాడ నుంచి రాత్రి పండుకునే వరకు కూడా ఛాయ్ ఛాయ్ ఛాయ్. ఫ్రెండ్ వస్తే ఛాయ్, కుటుంబ సభ్యులు అందరూ కూర్చుంటే ఛాయ్, బయటికి పోతే ఛాయ్, పాన్ షాప్ దగ్గర పోతే ఛాయ్, ఛాయ్ తాగకుండా ఉండట్లే. గతంలో బెల్లం టీతో మనం రోజుకు రెండుసార్లు తాగేది పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. ఎందుకంటే బెల్లంలో కాల్షియం చక్కగా ఉండేది కనుక పెద్ద ప్రాబ్లం వచ్చేది కాదు. ఇప్పుడు ఏమైందంటే పంచదార వాడుతున్నాం కనుక ప్రాబ్లమ్స్ అన్ని మొత్తం ఇక్కడే ప్రారంభమైనాయి. అయితే మనం ఛాయ్ ఎక్కువ తాగటం వలన కూడా చాలా నష్టాలు ఉన్నాయి. టీ ఉదయం సాయంత్రం తాగితే ఆరోగ్యానికి మంచిదే, బట్ ఎక్కువగా తాగిన కొద్దీ కష్టం అవుతుంది. అదేవిధంగా మనం ఛాయ్ ఎక్కువ తాగటం వలన ఏమవుతుందంటే మన యొక్క శరీరంలోని కాల్షియం తగ్గిపోయి ఎముకల బలహీనత పడి ఎముకల్లో సంబంధించిన జబ్బులు రావడం జరుగుతుంది. కాల్షియం తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా యాంకిల్స్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, తుంటి నొప్పి, జాయింట్స్ పెయిన్, ఈ యొక్క మణికట్టు, మెడ నొప్పులు, ఇవన్నీ చాలా రకాల నొప్పులు వస్తాయి. వాపులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఇవన్నీ నొప్పులు వస్తున్నాయి అని కూడా మనం చూసుకోకుండా మనము టీ ఎక్కువ తాగుతూనే ఉంటాము. టీ వలన ఏమైందంటే కాల్షియం మొత్తం తగ్గిపోయి బలహీనమైనటువంటి ఈ ఎముకలు నొప్పులు రావడం జరుగుతుంది. కనుక మనం ఈ యొక్క కాల్షియం రీప్లేస్మెంట్ థెరపీ చేసుకోవాలంటే ఏం చేయాలి, మనము ఎలా చేయాలి? కాల్షియం మనము పుష్కలంగా ఉండాలంటే మనం ప్రతిరోజు చక్కగా కొద్దిగా సున్నాన్ని, చిటికెడు సున్నాన్ని మనము తీసుకున్నట్లయితే ఆహార రూపంలో కానీ లేదా కొద్దిగా నీళ్ళల్లో కలిపి కానీ తీసుకున్నట్లయితే మనం కాల్షియం చక్కగా శరీరానికి పుష్కలంగా అంది మన యొక్క నొప్పులు తగ్గటం జరుగుతుంది. అంతేకాకుండా మనము ఇంకొక చిట్కా కూడా చేసుకోవచ్చు. ఇది మట్టి కుండ ఉంది. ఈ మట్టి కుండ ఐదు లీటర్లే కానీ ఇరవై లీటర్ల మట్టి కుండ తీసుకొని చక్కగా మీరు దానికి అరమట్టి కుండ వరకు మంచినీరు వేయండి. ఏ వేసిన తర్వాత దాంట్లో రెండు వందల యాభై గ్రాములు సున్నం వేయండి. సున్నం వేసి ఒక రోజు వదిలిపెట్టండి. ఎందుకంటే అది ఊసి వస్తుంది కనుక, పైకి వస్తుంది కనుక వదిలేసేయండి. వదిలేసి కలిపి వదిలేసేయండి. రెండో రోజు ఏం చేయండి అంటే పచ్చి పసుపు, ఇగోండి పచ్చి పసుపు, ఇది పసుపు. ఈ పచ్చి పసుపుని ఒక కేజీ పచ్చి పసుపుని ఈ సున్నం వేసి నీళ్ళల్లో వేయాలి.
వేసి ఉంచి కలిపి చక్కగా దాన్ని ఏం చేయాలంటే ఎండ తగలని చోట, గాలి జ్వరబడని చోట దీనికి మూతను పెట్టేసి చక్కగా భూమిలో పాతి పెట్టుకోవచ్చును. మనం ముప్పై రోజులు ఉంచి ముప్పై రోజుల తర్వాత దాన్ని బయటికి తీసినట్లయితే ఆ సున్నము ఆ పసుపు అబ్జర్వ్ చేసేసి మొత్తము చక్కగా ఎండిపోయి ఉంటుంది. అప్పుడు దాన్ని బయటికి తీసి మనము దాన్ని దులిపివేసి చక్కగా మనం ఎండకి ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసుకొని ఉదయం టూ గ్రామ్స్ సాయంత్రం టూ గ్రామ్స్ మనం గోరువెచ్చని నీళ్ళతో తీసుకున్నట్లయితే మనకు కాల్షియం చక్కగా అందేసి ఎముకలకు సంబంధించినటువంటి జబ్బులు రావు. ఎందుకంటే మనము చాయ్ ఎక్కువ తాగటం వలన ఒక పాత ఇటుకతో నిర్మించినటువంటి ఇంటి దగ్గర పోయి ఆ ఇటుక గోడని మనం ఇలా గీకితే ఇటుకలు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా చాయ్ ఎక్కువ తాగటం వలన బోన్స్లో కాల్షియం కూడా అలా తగ్గిపోయి బలహీనమవుతాయి. అంటే ఆలోచించండి, ఏ లోతుకు చెప్తున్నాను, ఆ విధంగా అవుతుంది. కనుక అలా కాకుండా ఉండటానికి మనం ఈ యొక్క కుండలో ఇట్లా తయారు చేసుకోవచ్చు, లేకపోతే ప్రతిరోజు అలా తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఒక ఐదు లీటర్ల కుండని తీసుకొని చక్కగా దానిలో నీరు వేసి మనము ఒక పావు టీ చెంచా సున్నం వేసి వదిలిపెట్టేసి రెండు మూడు రోజులు వదిలిపెట్టి కలిపి వదిలేస్తే నీరు శుద్ధి అవుతుంది, నీరు నిర్మలమవుతుంది, నీటిలో కాల్షియం వస్తుంది. ఈ నీటిని మనము రోజుకు ఒక గ్లాస్ తాగినా అద్భుతంగా కాల్షియం శరీరంలో అంది మనం కాల్షియం సంబంధించిన జబ్బులు రావు, వాపులు కానీ నొప్పులు కానీ అలాంటివి మొత్తం తగ్గిపోయి మనము హ్యాపీగా ఉంటాం. కనుక దయచేసి అందరూ టీని లిమిటెడ్గా తీసుకోండి. ఎందుకంటే ఈ మట్టిలోని కాల్షియం ఫాస్ఫరస్ ఉంటుంది, సున్నంలో కాల్షియం ఉంటుంది, పసుపు యాంటీబయాటిక్గా, యాంటీవైరల్గా, యాంటీ ఇన్ఫెక్షన్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మనము ఈ శరీరం నిలబడాలంటే ఎముక నిర్మాణం ఉంటుంది. ఆ ఎముక ఎగ్జాంపుల్ మనం ఏంటంటే మనము చొక్కా తీసిన తర్వాత హ్యాంగ్లర్కి పెట్టి వేలాడబెట్టి అటు పెడతాం. ఎందుకంటే హ్యాంగ్లర్కి పెడితేనే చొక్కా చక్కగా నిలబడుతుంది, హ్యాంగ్లర్ లేకపోతే చొక్కా ముడతపడి పడిపోయింది. అదేవిధంగా మన ఎముకల యొక్క నిర్మాణం మొత్తము శరీరానికి ప్రొటెక్ట్. అందుకే మనం ఎముకలు దృఢంగానే ఉంటేనే శరీరం నిలబడి ఉంటుంది. ఈ ఎముకలు కనుక బలహీనమైపోయి అవి వంగిపోయినాయి అనుకోండి, నొప్పులతో కానీ వంగుతూ కర్ర పట్టుకుని అనుకోండి, ఆటోమేటిక్గా చొక్కా ఎలా పడిపోయిందో మన శరీరం అలా పడిపోయి మనం రోగగ్రస్తులు అవుతాం అన్నమాట. అందుకే దయచేసి అందరూ టీ తాగటం తగ్గించుకోండి, ఉత్తమం. ఎందుకంటే టీతో ఇంకా చాలా నష్టాలు కూడా ఉన్నాయి. డే ఇండైజెషన్, కాన్స్టిపేషన్ రావటం, బీపీ రావటము, గ్యాస్ ఫామ్ అవటం, ఇలా చాలా రకాలు ఉన్నాయి. బెడ్ కాఫీ తీసుకున్న వాళ్ళైతే బెడ్ కాఫీకి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి బ్రెయిన్ పని చేయకుండా అవుతుంది, గ్యాస్ ఫామ్ అయిపోయి నెత్తికెక్కి నానా ప్రాబ్లం వచ్చి బీపీ వస్తుంది, బీపీ నుంచి టాబ్లెట్లు వాడతారు ఆరు నెలలు, తర్వాత షుగర్ వస్తుంది, తర్వాత రెటినోపతి వస్తుంది, తర్వాత కిడ్నీ వస్తుంది, తర్వాత పైకి టికెట్ తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ టీని తగ్గించుకోండి. ఆరు నెలలు కనుక పాల సంబ పాలు పాలకు సంబంధించినటువంటివి కొద్దిగా బంద్ చేస్తే ఆరోగ్యానికి ఉత్తమం, దరిదాపు ఏ జబ్బులు రావు. ఒరిజినల్ ఆవు పాలు దొరికినట్లయితే తాగొచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చేటటువంటి కెమికల్ పాలు తాగినట్లయితే మీరు తాల్చి తీవ్రమైనటువంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కనుక దయచేసి మీరు పాలు చక్కని పరిపూర్ణమైనవి ఎక్కడ దొరికితే తీసుకొచ్చి పాలు తాగండి. పాలులో కాల్షియం, ఫాస్ఫరస్ అన్నీ ఉంటాయి కనుక అవి కూడా మన ఎముకను బలాన్ని ఇస్తాయి. ఆ పాలు కాకుండా పాలల్లో రకరకాలు తీసేసి ఎక్కడికక్కడ క్లోజ్ చేసి పాలునికి ఇదంతా ఉత్త ఏదో పాలు ఇస్తున్నారంటే అది వేస్ట్ అవుతుంది. అదేవిధంగా నీళ్లు మనం మినరల్ వాటర్ తాగుతున్నాం అంటే డిటిఎస్, టోటల్ డిసాల్వ్డ్ సాలిడ్స్, ఖనిజ లవణ శాతం దాంట్లో ఉండదు. అది తాగితే ఎముక దెబ్బతింటది. అందుకని చెప్పేసి మట్టి కుండలో నీళ్లు వేస్తే ఆ నీటిలో ఏమైందంటే ఖనిజ లవణం వస్తుంది, తర్వాత దీంట్లో కాల్షియం వస్తుంది, సున్నంలో కాల్షియం వస్తుంది, పసుపులో యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీ ఇన్ఫెక్షన్గా పనిచేస్తూ మనకు శరీరంలో ఎముకను దృఢత్వాన్ని వస్తుంది, ఎముకను బలాన్ని ఇస్తుంది, ఎముక నొప్పులు తగ్గుతాయి, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, యాంకిల్ స్పీస్ అన్నీ తగ్గుతాయి. కనుక దయచేసి అందరూ మినరల్ వాటర్ మానేసి మామూలు నీళ్లు తీసుకొచ్చి దాన్ని వేడి చేసి చల్లార్చి వాడండి. దీనివలన మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఇతర ఇతర జబ్బులు కూడా ఇప్పుడు వర్షాకాలం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఏ నీరైనా సరే దాన్ని వేడి చేయండి, చల్లార్చండి, వడగట్టండి, కుండలో వేసుకొని తాగండి. అద్భుతం, అమోఘం. జై హింద్.